వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు రూరల్ ఇన్చార్జి మాజీ ఎంపీ ఆదాలకు భారీ షాక్ తగిలింది. ఎన్నికలకు ముందే అప్పటి జగన్ సర్కార్ మంజూరు చేసిన 67 కోట్ల బిల్లును ఉన్నతాధికారులు నిలిపివేశారు. ఎన్నికల్లో పోటీ చేస్తున్న కాంట్రాక్టర్ల కోసం అప్పటి ప్రభుత్వం కోటి రూపాయల బిల్లులు ఇచ్చేసింది. గత ఐదేళ్లుగా చిన్న కాంట్రాక్టర్ల బిల్లులు పైసా కూడా చెల్లించలేదు. ఆరోగ్యశ్రీ బిల్లులు కూడా వందల కోట్లు ఆపేశారు. ఎన్నికల సమయంలో మాత్రం తమ పార్టీకి చెందిన ఎమ్మెల్యే అభ్యర్థుల బిల్లులు చెల్లింపులకు ఫైల్స్ కదిలించారు. దీనిలో భాగంగానే ఎప్పుడో 2008వ సంవత్సరంలో చేసిన పన్నుల బిల్లును మంజూరు చేయించుకునేందుకు 16 ఏళ్ల తర్వాత ఆదాల విశ్వ ప్రయత్నాలు చేశారు. తనకు ఆ బిల్లులు ఇస్తేనే nellore రూరల్ నుంచి పోటీ చేస్తానంటూ ఎన్నికల సమయంలో జగన్ కు ఆదాల షరతు విధించారని చెప్తారు. ఈ మేరకు ఆయనకు బిల్లులు ప్రాసెస్ అయింది. అయితే నిబంధనలకు విరుద్ధంగా ఉండడంతో 67 కోట్ల బిల్లులు చెల్లింపులను వెంటనే నిలిపివేయాలంటూ అధికారులు ఆదేశించడంతో దాన్ని తిరస్కరించారని చెప్తున్నారు.
దీప్తి నర్సింగ్ హోమ్ ప్రఖ్యాతిగాంచిన పీజీఐ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చండీగఢ్ లో ట్రైనింగ్ పొందిన డాక్టర్ ఎస్ సుమతి, గైనకాలజిస్ట్, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. గత 28 సంవత్సరాలుగా మన nellore లో అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్నారు. ప్రత్యేకతలు: normal delivery, high risk pregnancy, BP, sugar ఉన్నవారికి స్పెషల్ కేర్ తో డెలివరీ చేయబడును. గర్భసంచి పుండ్లకు, నీటి బుడగలు, పీసీఓడి మరియు ఋతుచక్ర సమస్యలు ఉన్నవారికి ఆపరేషన్ లేకుండా క్రయో మరియు మందుల ద్వారా నయం చేయబడును. పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స ఇవ్వబడును. అత్యాధునిక వసతులతో operation theatre, laparoscopy, hysteroscopy, colposcopy మరియు క్రయోథెరపీ కలదు. అన్ని రకాల లాప్రోస్కోపిక్ ఆపరేషన్లు చేయబడును. మా వద్ద అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి డాక్టర్ ఎస్ సుమతి, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. Doctor S Lokanatham, general vascular surgeon, Deepti nursing home, Madhura sweets ఎదురుగా, బృందావనం, nellore.